అందరికీ నమస్కారం. సంవత్సరానికి ఎన్ని నవరాత్రులు ఉంటాయి? ఎంతమందికి తెలుసు ఈ విషయం? సంవత్సరానికి ఎన్ని నవరాత్రులు ఉంటాయి అని అడిగితే మనలో చాలా మంది ఒక్క శరన్నవరాత్రుల కోసం మాత్రమే చెబుతుంటారు. శరన్నవరాత్రులు అంటే దుర్గమ్మవారి నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో వస్తాయి. దసరాకి ముందు 9 రోజులను దుర్గమ్మవారిని పూజిస్తారు. వాటినే దుర్గాదేవి నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు అని చెప్పుకుంటూ ఉంటాము. అయితే సంవత్సరానికి 4 నవరాత్రులు ఉన్నాయి. ఆ 4 నవరాత్రుల కోసం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది శరన్నవరాత్రులు, రెండవది చైత్ర మాసంలో వచ్చే లలితాదేవి నవరాత్రులు. దీనిని వసంత నవరాత్రులు అని కూడా అంటారు. ఉగాది నుండి శ్రీరామనవమి వరకు పూజిస్తూ ఉంటారు లలిత అమ్మవారిని. అయితే లలిత అమ్మవారితో పాటు శ్రీరాములు వారిని కూడా పూజిస్తూ ఉంటారు ఈ 9 రోజులు కూడా. అందుకనే రాముల వారి నవరాత్రులని కూడా అంటారు. ఇవి చైత్ర మాసంలో వస్తాయి. అయితే ఇంకొక 2 నవరాత్రులు ఉన్నాయి. ఆ 2 నవరాత్రులు ఏంటి అంటే గుప్త నవరాత్రులు. వీటినే రహస్య నవరాత్రులని కూడా అంటారు. మూడవది ఏంటి? శ్యామల నవరాత్రులు మాఘమాసంలో వస్తాయి. శ్యామల అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. నాలుగవది ఆషాఢ మాసంలో వచ్చే varahi navaratrulu. varahi అమ్మవారిని 9 రాత్రులలో పూజిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు పూజిస్తారు. అయితే varahi అమ్మవారి నవరాత్రులు ఆషాఢ మాసంలో వస్తున్నాయి. ఆషాఢ మాసంలో వచ్చే varahi navaratrulu పూజించే varahi అమ్మవారి కోసం క్లుప్తంగా తెలుసుకుందాము. అయితే varahi అమ్మవారు ఎవరు అనే విషయానికి వస్తే ఆది వరాహస్వామి స్వరూపమే varahi అమ్మవారు. అంటే మన వరాహస్వామి వారు ఉన్నారు కదా, ఆయన యొక్క స్త్రీ రూపమే varahi అమ్మవారు అనమాట. సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారు ఒకానొక టైంలో అమ్మవారు స్వయంగా varahi అమ్మవారి రూపంలో అవతరించారు అని కొన్ని పురాణాలలో చెబుతున్నారు. అయితే మహాలక్ష్మి స్వరూపమే మహాలక్ష్మి అమ్మవారే మన varahi అమ్మవారు అని ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఉంది. అయితే మరొక విషయం ఏంటంటే ఈ అమ్మవారు త్వరితగతిన స్పందిస్తారట. అమ్మవారిని మనం నమ్మి పూజించినట్లయితే తనని మంచి చేయడానికైనా మనల్ని అనుగ్రహించడానికైనా చాలా తొందరగా అనుగ్రహిస్తారట. అదే విధంగా తప్పులను చేస్తే అదే విధంగా శిక్షిస్తారట. దేనికైనా సరే త్వరితగతిన స్పందిస్తారట varahi అమ్మవారు. అలాగే varahi అమ్మవారు మన లలితా అమ్మవారికి ముఖ్య సైన్య అధ్యక్షురాలుగా ఉన్నారట. లలితా అమ్మవారి ఎడమ చేతి వైపు varahi అమ్మవారు ఎప్పుడూ ఉంటారట. అదేవిధంగా varahi అమ్మవారిని ఈ నవరాత్రులలో నియమనిష్టలతో పూజించడం వలన, నమ్మి నియమంతో ఆచరించడం వలన, ఈ నవరాత్రులలో వారాహి అమ్మవారిని ఆరాధించడం వలన ముఖ్యంగా 6 సమస్యల నుంచి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయంట. ఆ అద్భుత ఫలితాలు ఏంటి, ఏ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది భూ సంబంధం వివాదాలు. అంటే భూమికి సంబంధించినవి. ఇప్పుడు భూమి కొనుగోలు అవ్వట్లేదు, అలాగే అమ్మకం అవ్వట్లేదు, కొనాలి అనుకుంటున్నాం కానీ కొనడం జరగట్లేదు, అమ్మాలి అనుకుంటున్నాం కానీ అమ్ముడు పోవట్లేదు. ఒక్కొక్కసారి ఏమవుతుంది, భూమి కోర్టు సమస్యల్లో ఉంటుంది. ఎలాగా, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లో కావచ్చు, కుటుంబ సభ్యుల్లో ఒకరికొకరి నుంచి లావాదేవీల విధంగా ఉండే భూ సంబంధితమైనటువంటి విషయాలు, ఘోరమైన కష్టాలు భూమికి సంబంధించినవి, వీటి నుంచి వారాహి అమ్మవారు కాపాడతారట. రెండవది రైతులకు. రైతులు పంటలు బాగా పండడానికి ఆ పొలంలో వారాహి అమ్మవారి ఫోటో గాని విగ్రహం గాని పెట్టుకొని పూజ చేసి ఆ తర్వాత పంట వేసేవారట. వారాహి అమ్మవారికి ఒక చేతిలో నాగలి ఉంటుంది, మరో చేతిలో రోకలి ఉంటుంది. ఈ తల్లిని భూతల్లి అని కూడా అంటారు. మూడవది శత్రునాశనం. మన మీద శత్రువులు ఎలాంటి బాధలకు గురి చేయాలని తలచినా ఆ తల్లిని ఆరాధించి నమ్మిన వారికి ఆ బాధలు ఆ కష్టాలు దరి చేరనివ్వదట. తిరిగి శత్రువులకు తిప్పి కొడుతుందట ఆ అమ్మవారు. ఇది మూడవది. నాలుగవది క్షుద్ర పూజలు. ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ అంటూ ఉంటారు, చేతబడులు, లేదంటే ఇంకేదైనా చెడుగా ఇది చేశారు అది చేశారు మన మీద అని అంటూ ఉంటారు. అటువంటి ప్రయోగాలను కూడా అమ్మవారు తీసేస్తుందట. తీసి ఎవరైతే తనను నమ్మిన వారిని, తన భక్తులను, తన బిడ్డలను ఎవరైతే క్షుద్ర పూజలు లాంటివి, ఇలాంటివి చేతబడులు లాంటివి చేపిస్తారో అటువంటి వాళ్ళకి తిప్పి కొడుతుందట వారాహి అమ్మవారు. అలాగే ఐదవది అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఆరోగ్యవంతులు చేస్తున్నారట. అలాగే సంతానం లేక బాధపడుతున్న వారిని సంతాన ప్రాప్తి కలిగిస్తున్నారట. సత్సంతానాన్ని ఇస్తుందట అమ్మవారు. ఈ 6 సమస్యల నుంచి మనం varahi navaratrulu చేసి బయటపడవచ్చట. అయితే తనను పూజించి భక్తులకు కల్పతరువుగా నిలిచే వారాహి అమ్మవారి varahi navaratrulu 2024లో వచ్చేస్తున్నాయి ఆషాఢ మాసంలో. అయితే అమ్మవారిని పూజించే అద్భుత సమయం ఆసన్నమైంది. చాలా మందికి varahi navaratrulu చేయడం అంటే చాలా ఇష్టం. ఈ varahi navaratrulu ఎప్పుడు వచ్చాయి, ఎలా చేసుకోవాలి, నియమాలు ఏంటి అనే విషయాన్ని పార్ట్ 2 వీడియోలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు వరకు కూడా మన వారాహి నవరాత్రుల కోసం, మనకు సంవత్సరానికి వచ్చే 4 నవరాత్రుల కోసం వారాహి అమ్మవారు ఎవరు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. ఇప్పుడు రెండవ వీడియోలో దీని నెక్స్ట్ వస్తుంది. ఆ వీడియోలో varahi అమ్మవారి నవరాత్రులు ఈ 2024లో ఆషాఢ మాసంలో ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, అసలు అమ్మవారిని ఎలా పూజించాలి, ఎటువంటి నియమాలతో పూజించాలి, ఎలా మనం ఆరాధించాలి, ఏం చదువుకోవాలి, అమ్మవారికి ఎటువంటి శ్లోకాలు ఉన్నాయి, ఎటువంటి కథలు ఉన్నాయి, వీటన్నిటిని పార్ట్ 2 వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. varahi navaratrulu కోసమే కాదు, ప్రతి విషయాన్ని కూడా ఆధ్యాత్మికంగా మీకు తెలియజేయడమే క్లీంకార డివోషనల్ వరల్డ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ కావాలి. Please like and share, subscribe.